జగన్ ని భూస్థాపితం చేస్తాడంట చంద్రబాబు ఢిల్లీ బాబుల వల్లే కాలేదు ఈ బాబు వల్ల ఏమవుతుంది జగన్ ని భూస్థాపితం చేస్తా రాజకీయంగా కానీ భౌతికంగా కాదు అంటే ఇండైరెక్ట్ గా జగన్ ని చంపేస్తామంటున్నారు రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డిని కూడా ఇలానే మాట్లాడారు తర్వాత హెలికాప్టర్ ప్రమాదంలో రాజశేఖర రెడ్డి మరణించాడు అది ఇప్పటికీ ఒక మిస్టరీ గానే ఉంది ప్రజల్లో జగన్ కి వస్తున్న ఆదరణను చూసి వీడు ఓడిపోయాడు కానీ చావలేదు ప్రాణాలతో ఉంటే వీడెక్కడున్నా రాజేరా వీడు గాని మళ్లీ అధికారంలోకి వస్తే ఇన్నాళ్ళు నేను కష్టపడి కట్టుకున్న సామ్రాజ్యాన్ని కూల్చి పడేస్తాడు ఏదో ఒక రకంగా జగన్ని ప్రజల్లో సైకో అని శాడిస్ట్ అని రకరకాల అబద్దాలు చెప్పి మోసాలు చేసి కుట్రలు కుతంత్రాలతో జగన్ని ఎలిమినేట్ చేయాలని ప్రయత్నాలు జరుగుతున్నట్లు తెలుస్తుంది జగన్ని రాజకీయంగా భూస్థాపితం చేయడం ఈ బాబు వల్లే కాదు ఏ బాబు వల్ల కూడా కాదు ఎందుకంటే జగన్ రోజు రోజుకి జనాల్లో మునుపటి కంటే మరింత ఎక్కువగా బలపడుతున్నాడు ఈవీఎంలతో మోసం చేసినంత ఈజీగా జనాల్లో జగన్ ని చేయలేరు జగన్ అంటే బోర్డు మీద రాసిన రాత కాదు జనాల నుదిటి మీద రాసిన తల రాత జగన్ అనేవాడు జనాల గుండెల్లో ఇప్పటికీ ఎప్పటికీ నిలిచే ఉంటాడు జగన్ ని రాజకీయంగా భూస్థాపితం చేయలేరు కానీ భౌతికంగా భూస్థాపితం చేయగలరు ఒకవేళ నిజంగా అలా జగన్ మరణించిన క్షణమ నుండి మీ కూటమికి కౌంట్ డౌన్ మొదలవుతుంది అందులో డౌటే లేదు ఎందుకంటే జగన్ కంటే డేంజర్ నా కొడుకులు రాజకీయ రంగ ప్రవేశం చేస్తారు వాళ్లకు నీతి నిజాయితీ ఉండదు వాళ్లకు తెలిసిందల్లా ఒక్కటే తగలబెట్టడం నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఆనకట్ట ఉన్నంత వరకే ఆ నీళ్లు ఊళ్ళ మీదికి రాకుండా ఆపగలుగుతుంది ఆనకట్టే లేకపోతే ఊర్లకు ఊళ్ళు తుడిచి పెట్టుకుని పోతాయి ఇంతకంటే క్లారిటీగా నేను చెప్పాల్సిన పని లేదు ఎందుకంటే మీరు తెలివైన వాళ్ళు కాబట్టి లేదు కాదు అనేటట్లయితే ఒక్కసారి జగన్ని భూస్థాపితం చేసి చూడండి మీకు శంకుస్థాపన మొదలవుతుంది